హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. సాధారణంగా మా ఫ్రెండ్స్ చాలామంది మన దేశంలో ఒకప్పుడు ఫ్రీగా ఇచ్చారు, call charges కానీ డేటా కానీ ఫ్రీగా ఇచ్చారు, ఇప్పుడు డబ్బులు వసూలు చేసి వస్తున్నారు, మన దోచుకుంటున్నారు అని ఎక్కువ మంది ఎంప్లాయీస్ కూడా మాట్లాడడం విన్నాను. అంటే ప్రతిదీ ఫ్రీగా కావాలని అలవాటు పడిపోయారు జనాలు. ప్రభుత్వాలు కూడా అలా అలవాటు చేసాయి. ఫ్రీగా ఎలా ఇవ్వగలరు? మరి వాళ్ళు కూడా కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు, వాళ్ళకి జీతాలు ఇవ్వాలి, మెయింటెనెన్స్ చూడాలి, ఇవన్నీ చేయాలి కదా. ఫ్రీగా ఇవ్వలేరు కదా. కొన్నాళ్ళు ఆకర్షించడం కోసం ఫ్రీగా ఇచ్చి పోటీతత్వం వల్ల కస్టమర్స్కి ఫ్రీగా ఇవ్వడం అనేది జరగడం జరిగింది. కానీ అయినప్పటికీ కూడా ఇప్పటికీ భారతదేశంలో call charges ఎలా ఉన్నాయని మనం డేటా సేకరిస్తే ప్రపంచంలో బాగా call charges per minute తక్కువగా ఉన్నటువంటి దేశం మనదే. అలాగే డేటాలో కూడా పర్ జీబీ ఛార్జెస్ కూడా తక్కువగా ఉన్నటువంటి దేశం మనదే. ఆ డేటా ఇప్పుడు ఒకసారి మీ ముందు ఉంచుతాను, చూడండి. India call charges per minute $0.01 to $0.02. Second ప్లేస్లో బంగ్లాదేశ్ ఉంది, 0.01 to $0.03 per minute. అలాగే పాకిస్తాన్ థర్డ్ ప్లేస్లో ఉంది, 0.01 to $0.03 per minute. అలాగే శ్రీలంక ఫోర్త్ ప్లేస్లో 0.02 to $0.04 per minute. అలాగే ఫిఫ్త్ ప్లేస్లో Vietnam 0.02 to $0.05 average call charges per minute. Cheapest కాస్ట్లో టాప్ 5లో ఈ దేశాలు ఉన్నాయి. అలాగే countries with highest mobile call charges ఆ టాప్ 5 అవి కూడా ఒకసారి చూద్దాం. Greenland per minute 0.8 to $1. అలాగే Switzerland 0.5 to $0.8. అలాగే థర్డ్ ప్లేస్లో Norway 0.45 to $0.7. అలాగే ఫోర్త్ ప్లేస్లో Canada 0.3 to $0.5. అలాగే ఫిఫ్త్ ప్లేస్లో South Africa 0.25 to $0.4తో top 5లో highest charges వసూలు చేస్తున్నటువంటి కంట్రీస్గా ఇవి వరల్డ్లోనే ఉన్నాయి. అలాగే చీపెస్ట్ కంట్రీస్ పర్ జీబీ, ఒక జీబీకి అయ్యే కాస్ట్లో తక్కువ ఖర్చు అయ్యేటటువంటి దేశాలు టాప్ 5లో ఏమి ఉన్నాయంటే అక్కడ కూడా మళ్ళీ ఇండియానే ఉంది. ఫస్ట్ ప్లేస్లో $0.09 per GB cost. అలాగే సెకండ్ ప్లేస్లో Israel $0.11 per GB. అలాగే థర్డ్ ప్లేస్లో Kyrgyzstan $0.21 per GB. అలాగే ఇటలీ ఫోర్త్ ప్లేస్లో $0.43 per GB. అలాగే ఉక్రెయిన్ ఫిఫ్త్ ప్లేస్లో $0.46 per GB. అలాగే most expensive countries per GB వచ్చేటప్పటికి టాప్ 5 కంట్రీస్లో ఫస్ట్ ప్లేస్లో Canada per GB $12.55 per జీబీగా వసూలు చేస్తుంది. అలాగే సెకండ్ ప్లేస్లో గ్రీస్ $12.06 per GB. Third ప్లేస్లో Turkmenistan $11.44 per GB. అలాగే ఫోర్త్ ప్లేస్లో సౌత్ కొరియా $10.94 per GB. అలాగే ఫిఫ్త్ ప్లేస్లో ప్యూర్టారికో మెడగాస్కర్ అనే దేశము $9 to $9.22 per GB వసూలు చేస్తున్నటువంటి దేశాలు. ఈ రకంగా call charges విషయంలో కావచ్చు, డేటా ఛార్జెస్ విషయంలో కావచ్చు, చీపెస్ట్ కంట్రీ ఏదైతే ఉందో అది భారతదేశమే. మరి ఇంకా అంతకంటే తక్కువ ధరకి ఇవ్వాలి లేదా ఫ్రీగా ఇవ్వాలి అని కోరుకోవడం అనేది అది పొరపాటు. ఇంత తక్కువ ధరకి మన ఇండియా ఇవ్వగలడానికి కారణం ఏంటంటే ఇక్కడ లేబర్ ఛార్జెస్ తక్కువ, అలాగే మెయింటెనెన్స్ తక్కువ. మూడోది ఏంటంటే ఇక్కడ జనాభా ఎక్కువ. జనాభా ఎక్కువ అవడం వల్ల ఒక టవర్ పరిధిలో కవర్ అయ్యే జనాభా ఎక్కువ ఉంటారు. ఇప్పుడు ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో ఒక టవర్ పరిధిలో కవర్ అయ్యే వాళ్ళు ఒక చదరపు కిలోమీటర్కి లేదా ఒక టవర్ పరిధిలో కవర్ అయ్యే వాళ్ళు 100 కంటే ఎక్కువ ఉండరు. అదే మన భారతదేశంలో అయితే ఒక టవర్ పరిధిలో కవర్ అయ్యే వాళ్ళు దాదాపు 1000 దాటి 5000 వరకు ఉంటుంటారనమాట. సో ఈ రకంగా టవర్ పరిధిలో కవర్ అయ్యే జనాభా ఎక్కువ, యూజర్స్ కూడా ఎక్కువ మన భారతదేశంలో. అలాగే పోటీ కూడా ఎక్కువ. ఇక్కడ వివిధ రకాలైనటువంటి నెట్వర్క్లు ఉన్నాయి. ఎయిర్టెల్ అని, జియో అని, బిఎస్ఎన్ఎల్ అని రకరకాల నెట్వర్క్స్ పోటీ అనేది ఉండడం వల్ల కూడా ఈ పోటీ వల్ల కూడా తక్కువ ఛార్జెస్కి ఇవ్వగలుగుతున్నారు. ఈ రకంగా తక్కువ ఛార్జెస్కి వస్తున్నందుకు సంతృప్తి పడాలా, ప్రతిదీ ఫ్రీగా రావాలని కోరుకోవడం మాత్రం అది తప్పు. ప్రభుత్వాలు కూడా ప్రతిదీ ఫ్రీగా ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఆ విధంగా ఇవ్వడం వల్ల జనాలు కూడా అదే రకమైనటువంటి ఆలోచనలతో ఉంటున్నారు. దయచేసి ఏవి ఫ్రీగా ఇవ్వకండి. మీకు అయ్యే ఖర్చులో వీలైనంత తక్కువ లాభంతో ఇవ్వండి చాలు అని కోరుకోవడం. ధన్యవాదాలు.